బృహస్పతి ఇప్పుడు చెప్పే రాశుల వాళ్ళకైతే రివర్స్లో తిరుగుతూ సంచారం చేస్తూ ఉండటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సో వీళ్ళకి కోట్ల రూపాయల ధనాన్ని బృహస్పతి ఇవ్వబోతున్నారు. మరి ఆ రాశులేంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి కర్కాటక రాశిలో గురువు తిరోగమనం వృషభ రాశి జాతకులకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో సంతోషంగా ఉంటారు, ఆర్థికంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టిన వారికి ఎక్కువగా లాభాలు వస్తాయి. ఎప్పటి నుంచో పరిష్కారం కాని పనులన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి. ఇక తులారాశి వాళ్ళకు కూడా ఈ గురు గ్రహం అనేది తిరోగమనం చేయడం వల్ల అద్భుతంగా కలిసి వస్తుంది. వీళ్ళు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్న పనులు, సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మానసికంగా దృఢంగా ఉంటారు. ఆదాయం పెరుగుతుంది. పూర్వీకుల నుంచి ఆస్తి కూడా వీళ్ళకి కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా గురుగ్రహం తిరోగమనం కలిసి బాగా వస్తుంది. అనేక విధాలుగా లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి జీవిస్తారు. ఈ సమయం విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు ఈ సమయంలో వీళ్ళు పూర్తి చేసుకుంటారు. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా గురుగ్రహం తిరోగమన సంచారం అనేది అదృష్ట సమయంగా మారబోతోంది. వీళ్ళకు అనేక విధాలుగా లాభాలు వస్తాయి. సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పాత పెట్టుబడుల నుండి లాభాలు కూడా వస్తాయి. ఇది వీళ్ళకి అద్భుతమైన కలిసి వచ్చే సమయం అని చెప్పాలి. ఇప్పుడు చెప్పిన ఈ రాశులకైతే బృహస్పతి గురుగ్రహం కారణంగా కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారు. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.